కామారెడ్డి జిల్లా కేంద్రంలో పంపర్ కేతన్ అనే యువకునితో పాటు మరో ముగ్గురిపై గాజు ముక్కతో దాడి చేసిన సిద్దార్థ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు కామారెడ్డి ఎస్పీ చైతన్యరెడ్డి తెలిపారు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమాపేశంలో ఏఎస్పీ చైతన్యరెడ్డి వివరాలు వెల్లడించారు పంపర్ కేతన్ అనే యువకుడు గురువారం రాత్రి గంటల ప్రాంతంలో జిల్లా శాశ్వీ ఆదర్శ సంఘం కొద్దిసేపు దాడియా ఆడిన తర్వాత తన స్నేహితుల బృందంతో కలిసి పక్కనే మూత్ర విసర్జనకు వెళ్లారు అక్కడ ఉన్న ముగ్గురు ప్రణయ్ వరుణ్ షణ్ముఖ్ వర్మ వచ్చి మీరిక్కడ ఏం చేస్తున్నారంటూ అసభ్య పదజాలంతో దూషించారు ఆయన ఏం పట్టించుకోకుండా బృందం అక్కడి నుంచి వెళ్లిపోయింది మళ్లీ ఆ ముగ్గురు వ్యక్తులు మరో చోటకు వచ్చి తెలిపారు ప్రభుల్ అక్కడికి చేరుకుని తన తమ్మును దూషించిన ముగ్గురు వ్యక్తులతో మాట్లాడుతూ ఉండగా వాగ్వాదం జరిగింది అంతలోనే అక్కడికి చేరుకున్న సిద్ధార్థ్ అనే యువకుడు గాజు ముక్కను తీసుకుని ప్రపుల్ తో పాటు స్నేహితులైన రాహుల్ మణికంఠ మణిరాజుపై దాడి చేసి గాయపరిచాడు విషయం తెలుసుకున్న పోలీసులు సీఐ నరహరి ఆధ్వర్యంలో అక్కడికి చేరుకుని రెండు వర్గాలను చెదరగొట్టారు క్షతగాత్రులను జిల్లా ఆసుపత్రికి తరలించారు గాజు ముక్కతో దాడి చేసిన సిద్ధార్థు అరెస్ట్ చేసి రిమాండ్ తెలిపారు సో ఈ మంత్ అక్టోబర్ సెకండ్ రోజు రాత్రి మాకు ఒక డైవ్ హండ్రెడ్ కాల్ వచ్చింది సో మా వాళ్ళు వెళ్ళి చూస్తే అక్కడ టూ గ్రూప్స్ గొడవ పడుతున్నాయి సో దాంట్లో ఈ పంపరి ప్రఫుల్ అనే అతనికి పొట్ట మీద అండ్ వీపు మీద స్టాఫింగ్ ఇంజురీస్ ఉన్నాయి అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కి కూడా ముగ్గురికి ఇంజురీస్ ఉన్నాయి అతన్ని ఇమీడియట్ గా హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది పెద్దగా ఎంక్వైరీ చేసాం సో దాంట్లో ఏంటంటే ఈ సుధార్థ్ అని అక్యూజ్డ్ అతను వీళ్ళకి అండ్ వాళ్ళకి మధ్యలో పాత గొడవలు ఉన్నాయి సో ఆ టైంలో కొంచెం గొడవ జరిగి దాని తర్వాత ఇతను అవుట్ ఆఫ్ కంట్రోల్ కాజీ ముక్కలోకి ఆ కొత్త మీద వీపు మీద స్టాబింగ్ రిమూవీస్ చేశాయి సో ఇతని మీద అటెంప్ట్ మర్డర్ కేసు వేయడం అవుతుంది అండ్ ఈరోజు రిమాండ్ చేస్తున్నాం సో మెయిన్గా చెప్పదలుచుకుంది ఏంటంటే ఎస్పెషల్లీ యూత్ రాత్రి పూటలు తాగి ఈ గ్రూప్స్ కింద ఫామ్ అయ్యి గొడవలు పడడం ఇట్లాంటివి అవి జరిగితే మేము ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది ఎస్పీ సార్ ఆర్డర్స్ కూడా ఉన్నాయి స్ట్రిక్ట్ గా వీళ్ళ మీద లీగల్ యాక్షన్స్ అవన్నీ తీసుకోమని సో ఎలాంటి గొడవలు జరిగినా వి ఇమ్మీడియట్లీ రెస్పాండ్ వీళ్ళు టేక్ యాక్షన్ లీగల్లీ వాళ్ళకి చట్టపరమైన ఏ ఎట్లాంటి పనిష్మెంట్స్ ఉంటాయో చేయడం చేసేలాగా చేయడం జరుగుతుంది సో దాంతో నలుగురికాయ పర్టికులర్ కేసులో కత్తి లేదు క్లియర్గా అది గాజుమూక గాజుమూక సో క్లియర్ గా ఎంక్వైరీ చేసి ఆ మీకు చెప్పాలి కాబట్టి ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం ఆ గొడవలు ఫర్దర్ గా ఆ రోజు కొంచెం మాటా మాట పెరిగి ఇతను సిద్ధార్థనే అతను కొంచెం అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయిన